ఈరోజు లంచ్ బాక్స్లోకి చాలా సులువుగా చేసుకోగలిగిన పుదీనా కొత్తిమీర బిర్యానీ, టొమాటో కొత్తిమీర చట్నీ చూపిస్తున్నాను. ఇందులో కావలసినవి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక టీ స్పూన్ నెయ్యి మీకు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి. తర్వాత దీనిలో గరం మసాలా దినుసులు వేయండి. వేసినాక పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ వేసి కొంతసేపు ఒకటి ఒక నిమిషం మీరు దాన్ని వేయించండి. తర్వాత తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించండి. దీనికి తరిగిన పుదీనా, కొత్తిమీర వేసి ఒక నిమిషం వేయించి కొద్దిగా దానిలో ఉప్పు వేయండి. ఉప్పు వేసినాక ఇంతకుముందే నానబెట్టిన త్రీ ఫోర్త్ కప్పు బాస్మతి రైస్ కూడా కలపండి. దీనిలోకి మిగిలిన ఉప్పు కూడా వేయండి. ఇప్పుడు నానబెట్టిన కుంకుమ పువ్వు వాటర్ని కలపండి. తర్వాత ఒకటిన్నర కప్పులు నీళ్లు, అంటే ఒకటికి రెండు ప్రపోర్షన్లో వేసి దీన్ని మీరు టిఫిన్ క్యారియర్లో కింద భాగంలో మీరు దీన్ని పెట్టండి. తర్వాత మనం టమాటో కొత్తిమీర చట్నీకి పొడి చేస్తున్నాము. ఇది ముందరగానే చేసి మీరు పెట్టుకోవచ్చు కూర పొడిలాగా. దీనిలో ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు, శనగపప్పు, నువ్వులు వేసి కొంతసేపు వేయించండి. మీరు శనగపప్పుని వేరుగా వేయించి బ్లెండ్ చేసుకుంటే కొంచెం బెటర్, ఎందుకంటే దానికి టైం ఎక్కువ పడుతుంది. పై డబ్బాలో మీరు టమాటోలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్స్ ఈ కూర పొడి, ఉప్పు వేసి మూత పెట్టి రెండు కలిపి మీరు ఇన్స్టాపాట్లో రైస్ సెట్టింగ్లో పెట్టండి. ఇక్కడ ఇది ఉడికిపోయింది, దీనిలోంచి నేను తీస్తున్నాను, మీకు పైన చూపిస్తున్నాను. పైన ఈ టొమాటో చట్నీ బాగా ఉడికిపోయింది. దాన్ని మీరు కొంచెం స్పూన్ తోటి ఇలాగా మెతకగా చేయొచ్చు. కింద మీరు రైస్ చాలా బ్రహ్మాండంగా ఉడికింది, మంచి సువాసనతోటి చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని లంచ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్తున్నాను. దీనిలోకి ఒక పెరుగు కూడా తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఆఫీస్లో మీరు అన్ప్యాక్ చేసుకున్నప్పుడు మీరు బిర్యానీతో పాటు చట్నీ ఇలాగే తినొచ్చు, లేకపోతే దాంతో కొద్దిగా
మీరు దీనికి పెరుగు యాడ్ చేసి పెరుగు పచ్చడిలాగా కూడా తినొచ్చు. ఇది ఇద్దరు మనుషులకి సరిపోతుంది. మీరు ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.